హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథ. కలిలో హరినామం నామస్మరణ తప్ప వేరే గతి లేదు అని. అది చాలా సులభమైంది. ఈ కాలంలో గొప్ప గొప్ప తపస్సులు సాధనలు చేయలేరు. అటువంటి వారి కోసం సులభమైన నామమంత్రాన్ని భగవంతుడు మనకు ఉపదేశించాడు. ఆ నామాన్ని పట్టుకుంటే ఈ కలి సంసారాన్ని దాటవచ్చు. అటువంటి ఆ జైమిని భారతంలో కృష్ణ భక్తిని ప్రధానంగా చూపిస్తూ వ్యాసుల వారు ఎన్నెన్నో ధర్మాలు చెప్పారు, భక్తి కూడా చెప్పారు. కానీ ఎక్కువగా అవకాశం లేకపోయింది. అందుకే భాగవతం రచన చేశారు. భారతంలో భక్తి చూపించాలి అని జైమిని మహర్షి.